అందరికీ నమస్కారం. ప్రత్యేకించి నిన్న సోమిరెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన వ్యాఖ్యల్లో సారాంశం నేను గమనించింది ఏంటంటే, అధికారులకి ప్రభుత్వం ఉంది, తందే అధికారం. అటువంటిది నేను చెప్పినటువంటి వాళ్ళని మీరు కేసుల్లో పెట్టకపోతే, వాళ్ళ మీద కేసులు నమోదు చేయకపోతే నేను ధర్నా చేస్తా, నేను మిమ్మల్ని ఇబ్బంది పెడతా అని హెచ్చరింపు ధోరణి కనిపించింది. నాకైతే అనిపించింది ఏమిటంటే, అసలు సోమిరెడ్డి అనేటువంటి వాడికి ఒరే మనం ఇట్లా మాట్లాడితే మన నోట్లో ఎవడన్నా ఊస్తాడేమో అనేటువంటి సిగ్గు కూడా లేకుండా విచ్చలవిడిగా చివరికి చంద్రబాబు నాయుడు దగ్గరైనా తేల్చుకుంటాను అని నేను నేనేదో కొన్ని కాగితాలు చూపిస్తే ఆధారాలతో సహా అని ఆయనకి అబ్బిన కాగితం తెప్పించాను నేను. ఈ కాగితాన్ని ఏం చెప్పాడు ఏంది అనేది. ఈరోజు ఒక్కసారి ఆలోచన చేయాల్సింది ఏమిటి అంటే, ప్రభుత్వం ఎవరి చేతిలో ఉంది? తెలుగుదేశం పార్టీ చేతిలో ఉంది. నువ్వు అనేక సందర్భాల్లో నా మీద అనేక రకాలైనటువంటి ఆరోపణలు చేసావు, ఎన్నికలకు ముందు చేసావు, తర్వాత చేసావు. నీకు ధైర్యం ఉంటే, నేను అనేక సందర్భాల్లో చెప్పినట్టుగా నీకు దమ్ముంటే నువ్వు విచారణ చేయించి దానిలో ఇదిగో ఈయన పాత్ర ఇది అని చెప్పి చెప్పి నిర్ధారించేటువంటి దమ్ము ధైర్యం నీకుందా అని చెప్పి చెప్పి పదే పదే అడుగుతున్నాం. ఏ ఒక్క సందర్భంలో కూడా ఇదిగో ఇది ధైర్యంగా నేను దీనిలో గోవర్ధన్ రెడ్డి పాత్ర ఉంది అని చెప్పి చెప్పి చెప్పగలిగాను అంటే అది ఎక్కడ కనిపించటంలా, శూన్యం. ఈరోజు నువ్వు చూపించినటువంటి ఆధారం ఇది. సిగ్గుండాలి ఈ ఆధారాన్ని గురించి మాట్లాడడానికి నీకు. అసలు సిగ్గు అనేది నీకు లేదనుకో, సిగ్గు శరం లేనటువంటి జన్మ నీది, నీ ఆధారం ఇది. దీనిలో ఏముంది? పాపం నువ్వేదో గొడవ చేస్తే సెప్టెంబర్ ఇరవై తేదీ ఆ డీడీ పోతా పోతా కాగితం ఇచ్చిపోయాడు. ఈ కాగితం ఏం రాశాడు తెలుసా నీకేమో? ఇంగ్లీష్ ఏమో మాట్లాడితే ఇంగ్లీష్ మాటలు మాట్లాడుతుంటే ఇంగ్లీష్ చదవడానికి చేతగాని ఎదవైపోతుంది నువ్వు. దీంట్లో ఏముంది అయ్యా? జయప్రకాష్ పవర్ వెంచర్స్కి ప్రతిమా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్కి మేము పర్మిషన్ ఇచ్చాము. ఆ ఇచ్చినటువంటి పర్మిషన్లో అక్కడ ఊర్లో ఉండేటువంటి సురేష్ కుమార్ రెడ్డి కూడా కలిపి ఎక్స్ట్రాగా ఎత్తారంట. అంటే ఇచ్చింది ఒప్పుకుంటున్నారు, మేము పర్మిషన్ ఇచ్చాము, వాళ్ళు ఎక్సెస్ ఎత్తారు. ఆ ఎక్సెస్ ఎత్తిన దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు ఉన్నాడు కాబట్టి ఆయన పేరు జోడించి ఆయనకి ఇచ్చాడు. ఈయనేం చెప్తున్నాడు, దాంతోపాటు గోవర్ధన్ రెడ్డి పేరు కూడా జోడించడం లేదు ఏమని అడుగుతున్నాడు. అసలు ఇది ఇచ్చినప్పుడు మామూలుగా వెంటనే ఇది హైకోర్టులో వేస్తే ఫస్ట్ డీడీ సస్పెండ్ అయిపోతాడు, పాత డీడీ. ఎందుకు? ఏ రోజు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఒక జీవో ఇచ్చారు. దాంట్లో ఏముంది? ఏ రోజు ఎవరు ఎంత ఎత్తారనేటువంటిది సాయంకాలానికి నువ్వు నోటిఫై చేసి లెక్క ఇవ్వాలా అని. ఎప్పుడెప్పుడుదో ఎప్పుడెప్పుడుదో చేసి వాళ్ళకి పర్మిషన్ ఇచ్చామని చెప్తున్నాడు. పర్మిషన్ ఉంది కానీ ఇల్లీగల్గా ఎత్తారు, ఇల్లీగల్గా వీళ్ళతో పాటు వీళ్ళతో కలిసి పలానా ఆయన ఎత్తాడు అని చెప్పి కాంట్రాక్ట్ ఒకరికి ఇచ్చిన తర్వాత ఆయన దగ్గర ఎవరు ఎత్తే ఉంది, కాంట్రాక్ట్ కంపెనీ కదా బాధ్యత. సిగ్గు లేకుండా ఈ పేపర్ ఒకటి చూపించి ఆయన ఆధారాలతో సహా బయటపడ్డాడు అంటే ఈ పేపర్ నీ దగ్గర ఉండేది సిగ్గుమాలినోడా, నీ పేపర్ నువ్వు చూపించిన పేపర్ ఇది. ఏముంది దీంట్లో? కోర్టుకు పోతే వాడు ఉద్యోగం బాధ్యత. ఎవరైతే డీడీ నోటీస్ ఇచ్చాడో బాధ్యత లేకుండా అతను ఉద్యోగం పోవడం తప్ప ఎవరన్నా ఉపయోగం ఉండేటువంటి పని ఉందా? ఇట్లాంటి పాడు పనులు గలీజు పనులు చేయడం నీకు అలవాటు అయిపోయి నీ బ్రతుకే, నీ మనిషి సోమిరెడ్డి బ్రతుకెట్టాడిది, సోమిరెడ్డి మనిషి ఎట్ట అంటాడు అనేటువంటిది. సోమిరెడ్డి ఒక మనిషా, సోమిరెడ్డి ఒక బ్రతుకా? ఇట్లాంటి కాగితాలు ఎత్తుకొని తిరిగేవాడు. బుద్ధి అయినా ఉండాలి, బుద్ధి జ్ఞానం లేనటువంటి వాడివి. నేను చెప్తున్నా, నీ బాధ ఏంది? ఈ కాగితం ఆ కాగితం చూపించి గోవర్ధన్ రెడ్డి మీద కేసులు పెడతానంటే నీ అమ్మ కొట్టుడు ఉంది కదా, దాన్ని మేము వదిలేస్తాం అనుకుంటున్నాం. నేను నిన్ను విడిచిపెట్టను, విడిచిపెట్టే పనే లేదు. నువ్వేమన్నా అనుకుంటున్నావా దొంగ కేసులని? దొంగ కేసులకి, అరెస్టులకి, జైలుకి భయపడను. అయితే నువ్వేదన్నా వీటిలో మాట్లాడుతున్నాం కదా అని ఇరికించడానికి ప్రయత్నం చేస్తే రేపు ప్రభుత్వం మారిన తర్వాత నువ్వు మంచం మీద పడినా కూడా నిన్ను వదిలిపెట్టను కదా, లాక్కొచ్చి జైలు వేస్తారు కదా. నువ్వు మంచం మీద ఉన్న ఎత్తుకొని వస్తారు, నేను గుర్తుపెట్టుకొని ఉండు. నువ్వు అనుకుంటున్నావేమో, నీ ఉద్దేశం ఏంది? సాధారణంగా నువ్వు చాలా చెప్పావు, అన్ని లావాదేవీలన్నీ సాయంకాలానికి అల్లీపురం ఇంట్లో జరుగుతున్నాయి. ఆ ఇంట్లో ఇంకా కాస్త ఆ ఇంటికి పేరు పెట్టాలంటే ఆ ఇంటికి సంబంధించి పూర్తిగా వివరాలు సేకరించాలని చెప్పాము. ఎందుకంటే కుటుంబ సభ్యుల మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి గబుక్కన నీకేముంది సిగ్గుమాలినోడు, నువ్వేం పెద్ద పట్టించుకునేటువంటి వాడివి కాదు. కానీ ఇంట్లో ఉండేవాడు బాధపడతారు కాబట్టి ఆ ఇంట్లో పూర్తి విషయాలు కనుక్కున్న తర్వాత దానికి ఏం పేరు పెట్టాలనేటువంటి దాని మీద ఆ ఇంటికి కూడా పాపం సోమిరెడ్డి అల్లీపురం ఇంటికి కూడా ఒక పేరు పెట్టడానికి ఒక అవకాశం. నేను అనేక సందర్భాల్లో చెప్పా. నువ్వేం చెప్పావు గత ప్రభుత్వంలో? ఈరోజు మరలా చెప్తున్నా, నీకు గుర్తు చేస్తున్నా, అయ్యా గోవర్ధన్ రెడ్డి భూములకు సంబంధించి రకరకాలైనటువంటివి చేశానండి. భూములకు సంబంధించి ఏం జరిగింది దాని మీద విచారణ చేయి. ఇరిగేషన్కి సంబంధించి వాళ్ళు ఏదో కలిసినట్టుకుంటారు, సర్దుకున్నట్టుకుండవు. తర్వాత నువ్వు చెప్పేటువంటి దాంట్లో ఎక్కడైనా ఒక స్పష్టత ఉందా? ఒక్కటైనా నువ్వు నిరూపించగలిగావా? అక్కడేదో చెప్పావు ఎస్ఎన్జే డిస్టిలరీస్లో గోవర్ధన్ రెడ్డికి వాటా పోతుందని, గవర్నమెంట్ వచ్చిన ఆయనే పాపం వాడు పిలిచి అడిగారంట, వాడు చెప్పుతో కొట్టారు నిన్ను, మేము ఊరికి లేదు నీకు ఇచ్చేది లేదని చెప్పి చెప్పి ఆమెను మూతి మూసుకొని గమ్ముకుండావు. కాబట్టి మేము నిన్ను అడిగేది ఏంది, నువ్వు ఎక్కడైనా ఒక పాత్ర ఇదిగో ఈయన పాత్ర ఇది అని రుజువు చేయి, ఏమి ఇబ్బంది లేదు, ప్రభుత్వం నీ చేతిలో ఉంది. అలా కాకుండా నేను ముఖ్యమంత్రి దగ్గరికి పోతాను, నేను వాళ్ళ దగ్గరికి పోతాను, నేను వీళ్ళ దగ్గరికి పోతాను, మీరు వాళ్ళని పెట్టలేదు వీళ్ళని పెట్టలేదు నువ్వు బెదిరిస్తే అసలు నీ వాళ్ళకం చూస్తే ఎట్టుందంటే నువ్వు ఊసోడు కాబట్టి సరిపోయినా కానీ ఏదన్నా పలానా కండగాని నీకు పెక్క మీద కానీ ఉంటే నువ్వే కాకి డ్రెస్ చేసుకొని ఒక టోపీ పెట్టుకొని లాఠీ ఎత్తుకొని వచ్చేటట్టుకుండా మమ్మల్ని అందరిని అరెస్ట్ చేయడానికి.
ఏం పోలీసు గీలీసు ఏం అవసరం లేదు ఈ రా జిల్లాలో, తమరే పరిగెత్తే తట్టుకుంటారా? పక్క పక్కగా గాలి తోలితే ఆ లాఠీతో సహా పడిపోతామని చెప్పి చెప్పి ఆ భయం ఉంది కాబట్టి గమ్ముకున్నట్టున్నావు నువ్వు. కానీ నువ్వు నీ పని కానీ అధికారులను బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయడం, రకరకాలైనటువంటి పనులు చేస్తున్నావు. అందుకనే నేను నీకు మరలా ఒక ఛాలెంజ్ విసురుతున్నా. నా మీద నీకు దమ్ము ధైర్యం ఉంటే ఏదైనా సరే ఎటువంటి విచారణకైనా నేను సిద్ధంగా ఉన్నా. కాబట్టి నీకు ధైర్యం ఉంటే నీకు ధైర్యం ఉంటే నువ్వు రుజువు చేయించు, ఇదిగో పలానా దాని మీద నేను చెప్పా. పొదలకూరుకు సంబంధించి లేఅవుట్ల దగ్గర నువ్వు డబ్బులు తీసుకున్నావు మూడు కోట్ల రూపాయలు, వాస్తవమా కాదా? యాష్ ఫ్లై యాష్ బల్కర్లలో నువ్వు కుమ్మే మాట వాస్తవమా కాదా? నువ్వేం చెప్పావు? అది నోరా లేదా అది మోరా తెలియని పరిస్థితి. ఎందుకు ఆ మాట అంటున్నానంటే మీడియా సాక్షిగా నువ్వు మాట్లాడినటువంటి మాటలేంది? పొదలకూరులో మండల కేంద్రంలో విపరీతమైనటువంటి లేఅవుట్లు వేసి దోచుకున్నారు గోవర్ధన్ రెడ్డి బినామీలను. ఆ గోవర్ధన్ రెడ్డి బినామీల మీద చర్యలు తీసుకోవడానికి ఎందుకు ఆగిపోతున్నావు? ఎందుకు నువ్వు చర్యలు తీసుకోలేకపోయావు? నేను నిన్ను అడుగుతున్నాను కదా, నా బినామీల మీద నీ చర్యలు తీసుకోవడానికి నీకు భయం ఏంది? ఏం అడ్డం వచ్చింది అంటే వాళ్ళ దగ్గర కక్కిన కూడు, పాపం వాడెవడో కష్టపడి సంపాదించుకుంటే వాడు కక్కినటువంటి ఆ కూటిని తినేటువంటి వాడు నువ్వు మీద ఒక బ్రతుక. డబ్బులు తీసుకోలేదు, వాడి మీద కేసులు పెట్టావు, పని ముందుకు తీసుకో, ఎందుకు వాళ్ళ మధ్యలో ఆగిపోయావు? చెప్పు, సమాధానం చెప్పు. నేను చెప్పా సూరాయపాడులో వంద కోట్ల రూపాయలు ఇసుక రుజువు చేస్తాం. ఈరోజు మామూలుగా అందరూ కలెక్టర్ దగ్గర నుంచి, జాయింట్ కలెక్టర్ దగ్గర నుంచి, రివర్ కన్సర్వేటర్ ఈ దగ్గర నుంచి అందరూ ఇబ్బంది పడతారు. ఈరోజు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి లెటర్ పెడుతున్నాం, దాని మీద కోర్టులో కేసులు వేస్తాం. ఏ విధంగా అయితే నువ్వు అక్రమంగా చేసి సంపాదిస్తున్నావో వంద కోట్ల రూపాయల స్కెచ్ ఏదైతే వేసావో దాని గురించి బట్టబయలు చేస్తాం. కాబట్టి నీ మీద నా మీద ఉన్నటువంటి ఆరోపణలు రుజువు చేయి. ఫ్లై యాష్ బల్కర్లు ఉన్నాయి, పాప ఆ జన్కోసి ఈ ఉద్యోగం బాధ్యత రేపు నీతో పాటు. ఎందుకంటే ఈ మాట చెప్తున్నానంటే నీకు పాపం చాలా రోజుల తర్వాత గెలిచావు నువ్వు. నేను రెండు సార్లు నీ మీద గెలిచా. గెలిచిన తర్వాత ప్రభుత్వం వచ్చింది, మంత్రినయ్యా. ఆ టైంలో నువ్వు చేసినటువంటి పాపాలు నీరు చెట్టు కింద మిషన్తో పనిచేయించి మాన్యువల్ కింద పెట్టుకుని డబ్బులు తిన్నావు. అధికారుల దగ్గర విచారణ అంటే పాపం అధికారులు వచ్చారు, పొట్ట చేత పట్టుకునేటువంటి వచ్చేటువంటి చిరుద్యోగులు ఉంటారు, పాపం ఉద్యోగం మీదనే బ్రతికేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు వచ్చి అయ్యా పొరపాటు జరిగింది, ఆ రోజు సోమిరెడ్డి చెప్పిన వల్ల మేము చేయగలిగాము, కాబట్టి ఈరోజు మేము బలవుతాము అంటే ఒక్కడి మీద కూడా కంప్లైంట్ చేయలే. కారణం ఏంటంటే నీలాంటి అవినీతి పరుడు ఆ రోజు మంత్రిగా పనిచేసి వాళ్ళ చేత చేయకూడనటువంటి పనులు చేయిస్తే పాపం నేను విచారణకు ఆదేశిస్తే ఆ విచారణ ద్వారా ఉద్యోగులు ఇబ్బందులు పడతారు. నువ్వేముంది జల్సాగా పేరు పెట్టినటువంటి నీ అల్లిపురం ఇంట్లో కూర్చొని జల్సాలు చేసుకున్నాను, కానీ ఇబ్బంది పడేదేవుడు ఆ ఉద్యోగి ఇబ్బంది పడతాడని చెప్పి చెప్పి ఒక్క ఉద్యోగి మీద విచారణకు రాలే. లేకపోతే నీ మీద పొంకాను పొంకాలుగా నాకు సంబంధించినటువంటి వందలు ఉన్నాయి నీ మీద ఎంక్వైరీ చేయించాలంటే ఆ వందలన్నీ కూడా నేను మరలా ఈరోజు చెప్తున్నా, ఈసారి ఖచ్చితంగా నీ మీద ఎంక్వైరీ జరగద్ది. జరిగిన తర్వాత నీకు సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా బయటపడతాయి. కాబట్టి ఈ రోజు నువ్వు ఇవన్నీ చెప్పినట్టుగా నేనేదో కాగితం చూపిస్తే ఆధారాలతో సహా రుజువు చేసాడు. ఏంది నీ దగ్గర ఉండే ఆధారాలు? నీ తలకాయ మట్టి నువ్వేం చేసేది? చివరికి దరిద్రుడా, చెప్పాలంటే అసహ్యంగా ఉంది. అక్కడెక్కడో వరదలు వస్తే విజయవాడలో వరద బాధితుల మీద డబ్బులు దండుకున్నటువంటి నీచుడు ఎవడన్నా ఉన్నాడా నెల్లూరు జిల్లా రాజకీయాల? పనికిమాలినోడా, పనికిమాలినోడా అంట. తీసుకొని ప్రతి ఒక్కరిని ఎవడన్నా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు తెచ్చిమంటాడు, క్యాష్ తెచ్చిమంటాడా, లేదా పలానాడు పేరుతో చెక్ వేయమంటాడా? ఆ డబ్బులు తీసుకుని తినేస్తా. ఒక్క రూపాయి నువ్వు వసూలు చేసినటువంటిది నెల్లూరు జిల్లాలో వరద బాధితుల పేరుతో సోమిరెడ్డి వసూలు చేసినటువంటిది నేను చంద్రబాబు నాయుడిని డిమాండ్ చేస్తున్నా, ఒక ఎంక్వైరీ అయ్యి. నేను చెప్పినటువంటి వాటి అన్నింటి మీద ఇప్పటికే చాలా సార్లు అడిగా, ఒక ఎంక్వైరీ వేయి. ఎంక్వైరీ చేస్తే చివరికి వరద బాధితుల దగ్గర ఎంత దండాడు, ఆ ఏమన్నా ఒక్క రూపాయి వరద బాధితులకు చేరిందా? పాపం వాళ్ళ గోడు కొట్టద్దు దరిద్రుడా, వరద బాధితుల పేరుతో కూడా వదిలిపెట్టకుండా వసూలు చేశావు. ఈరోజు మరలా మలుకొని ఉండవు. ఏమని మలుకొని ఉండవు? సర్వేపల్లి నియోజకవర్గంలో పాపం ఆయన చెప్పాడు పారదర్శకమైనటువంటి పాలసీ తీసుకొస్తున్నానని చెప్పాడు, లెక్కర్ పాలసీ చంద్రబాబు నాయుడు. ఈ దరిద్రుడు ఏమడుగుతున్నాడు, నాకు ఇరవై ఐదు పైసలు వాటా ఇవ్వాలా, షాపుకి ఐదు లక్షలు ఇవ్వాలంట, దాని పక్కన పెట్టుకున్నటువంటి సోడాలా ఏదో మామూలుగా మంచినీళ్ళలో ఆ బొంకు ఒకటి ఉంటే అది ఆయనకి ఇవ్వాలంట. ఈ మూడు కండిషన్లు ఉంటేనే మీరు రండి. ఎవడన్నా నీచుడు అనేటువంటి వాడు సర్వేపల్లి నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడన్నా బార్ల మీద డబ్బులు డిమాండ్ చేసినటువంటి నీచ చరిత్ర కలిగినటువంటి శాసనసభ్యుడు ఎవడన్నా ఉన్నాడంటే నువ్వు. ఇంతకన్నా నీచ చరిత్ర ఉంది? నీ బ్రతుకు ఎట్లాంటిది? నువ్వు సర్వేపల్లి జాలక గూడూరు వెంకటగిరికి సంబంధించినటువంటి మైనింగ్ కాంట్రాక్టర్లు తీసుకుపోయావు. చంద్రబాబు నాయుడు జబ్బుతో కొట్టినట్టుగా నీకు అక్కడ మాట్లాడాడు వాళ్ళందరి ముందు. పాపం వాళ్ళ చేత ఒక పది లక్షల రూపాయలు సీఎంఆర్ఎఫ్ తీసుకుపోయి మీ అందరికి నేను పర్మిట్లు ఇప్పిస్తాం, అందరం కలిసి దోచుకుందాం సిలికా క్వార్ట్జ్ అని తీసుకుపోయావు. నువ్వు మైనింగ్ కాంట్రాక్టర్లు తీసుకొని చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయిన మాట వాస్తవమా కాదా? ఏ రోజైనా జీవితంలో ఒక్క మైనింగ్ కాంట్రాక్టర్ నన్ను కలిశాడా? రుజువు చేయి. ఇదిగో పలానా మైనింగ్ కాంట్రాక్టర్ నా దగ్గర కనపడ్డాడేమో రుజువు చేయి. ఆ మైనింగ్ కాంట్రాక్టర్లను ఎత్తుకొని చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయి ఆయన దగ్గరికి చెప్తే ఆయన నీ మొహాన్ని కొట్టినట్టుగా ఒక్క నిమిషం కూడా నీకు అపాయింట్మెంట్ లేదు పొమ్మని చెప్పి తరిమేశా. కాబట్టి నీ బతుకెట్టాడిదనేటువంటి తెలియకుండా నువ్వేదో ఏదేదో మాట్లాడుతున్నావు, ఏదేదో చేస్తున్నావు. నేను మరలా చెప్తున్నా, దాదాపుగా రెండు కోట్ల రూపాయలు నువ్వు వరద బాధితులకు సంబంధించి వసూలు చేసే ఒక వైట్ పేపర్ వదిలి రిలీజ్ చేయి. నేను తిన్నాను తినలేదని చెప్పి ధైర్యంగా చెప్పు, నేను తీసుకోలేదనే మాట చెప్పు. అందుకని నువ్వు చెప్పావు, చాలా విషయాలు చెప్పావు బ్రహ్మాండంగా, అదట ఇదట. నేను నీకు ఒకటే విషయం డిమాండ్ చేస్తున్నా, నువ్వు నా మీద ఆరోపణలు చేశావు, నేను నీ మీద ఆరోపణలు చేస్తున్నా. నిన్ననే నేను ఎందుకు ఆరోపణలు చేశానంటే ముత్తుకూరు దగ్గరికి వెళ్ళినప్పుడు ట్రాక్టర్లు పోతుంటే కనుక్కొని రండి రా అని చెప్పి చెప్పాను. ఎక్కడ తోలుతున్నారని చెప్పి చెప్పి ఎక్కడికైనా తోలుతామన్నారు. నువ్వేం చెప్తున్నావు? శ్మశానాలకు తోలుతున్నారు, ఇళ్లకు తోలుతున్నారు. ఏమి శ్మశానాలకు ఇళ్ళకు దోసుకుంటుంటే నువ్వు దానికి సంబంధించినటువంటి ఏం అనుమతులు అవసరం లేదా?
అనుమతులు తీసుకోవా? అక్రమంగా తరలిస్తావా? నువ్వు చేసేటువంటి పని ఏంది? వంద ట్రాక్టర్లో పది ట్రాక్టర్లు శ్మశానానికో ఎక్కడికో ఇళ్ళకో పంపించి తొంభై ట్రాక్టర్లు అమ్ముకుంటున్నావు. వాళ్ళని కనుక్కున్నామంటే వాళ్ళు పోయిన మీద చెప్పారు, ముత్తుకూరులో అయితే పదిహేను వందలు, చుట్టుపక్కల గ్రామాలు అయితే రెండు వేలు, నెల్లూరు లేఅవుట్కి అయితే నాలుగు వేలు లెక్కన తోలుతామని చెప్పి చెప్పారు. అవునా కాదా? జాగ్రత్త ఉందా లేదా? దానికి ముత్తుకూరు చెరువులో ఎత్తారు, అక్కడ ఉన్నటువంటి ఎర్రగొండ చెరువులో ఎత్తారు, గొలగమూడి చెరువులో ఎత్తారు, ఎక్కడ పడితే అక్కడ ఎత్తుతా ఉంటే దరిద్రాన్ని ఈ దరిద్రానికి చెరువులు అన్యాయం అయిపోతున్నాయని చెప్పి చెప్తే దాని మీద వచ్చి వాళ్ళు తిన్నారు వీళ్ళు తిన్నారని చెప్పి చెప్పి నీలాగా నికృష్టుడు నీచుడు డబ్బులు తిన్నటువంటి వాడు సర్వేపల్లి చరిత్రలో ఎవడన్నా ఉన్నాడా? కాబట్టి నేను నువ్వు పాపం అయిపోయింది, చంద్రమోహన్ రెడ్డి కథ అయిపోయింది. ఈరోజు దాదాపుగా అంతిమ దశకు వచ్చాడు. అంతిమ దిశ అంటే హరిశ్చంద్రలో కాటిసీన్లాగా ఏదో మామూలుగా కర్ర కొండ పట్టుకొని తిరిగినట్టుగా పాపం ఈ పేపర్లు పట్టుకొని మీడియా వాళ్ళ ముందు చూపిస్తున్నాడు, ఇదిగో ఈ కాగితాలు ఈ కాగితాలు అవి చూస్తున్నా అర్థమైపోయింది. అంతిమ దిశలో హరిశ్చంద్రుడు కాటి సీన్ గుర్తుకొస్తుంది నాయన తమరు చూస్తానని చెప్పి చెప్పి నీ కథ కాటి సీన్కి వచ్చేసింది, హరిశ్చంద్రుడి సీన్కి వచ్చేసింది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో నువ్వేదో అది ఇది అని చెప్పి చెప్పి చెప్పుకోవడం కాదు. నేను కోరుకునేది ఏంటంటే చంద్రమోహన్ రెడ్డి దుర్మార్గం, చంద్రబాబు నాయుడు విమర్శిస్తున్నాడు. ఎందుకు విమర్శించడం? చంద్రబాబు నాయుడు విమర్శించడం వల్ల తప్పే ఉంది. చంద్రబాబు నాయుడు తప్పు చేస్తే విమర్శించమా? చంద్రబాబు నాయుడు విమర్శిస్తేనే నేరస్తుడు అయిపోతాడా? చంద్రబాబు నాయుడు విమర్శిస్తున్నాడు, నన్ను విమర్శిస్తున్నాడు, అయినా అధికారులు పట్టించుకోవడం లేదంటే అధికారులు ఎందుకు పట్టించుకుంటారు? నువ్వు చెప్పిన అధికారులు ఉద్యోగులు బాగుంగొట్టుకోరు. కాబట్టి నేను మరలా సవాలు విసురుతున్నా నీకు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఇరికించాలని చూసే ప్రయత్నం చెప్పా. ఇరికించాలంటే చాలా ఇబ్బంది పడిపోతావు అబ్బాయి, నువ్వు తట్టుకోలేవు. నువ్వు తర్వాత నువ్వు ఏదైనా వాస్తవం ఉంటే విచారణ చేపించు. నేను నీకు చాలా విసురుతున్నా, అనేక సందర్భాల్లో విసిరినా మళ్ళా విసురుతున్నా. నువ్వు దమ్ము ధైర్యం ఉంటే మూడే నీకు ఆప్షన్. ఒకటి, నా మీద విచారణ జరిపించి నువ్వు రుజువు చేయి, నెంబర్ వన్ ఆప్షన్. నీకు చేత కాలేదన్నావా, నేను నీ మీద ఆరోపణలు చేశా, నువ్వు నా మీద ఆరోపణలు చేసావు, ఇద్దరం వెళ్దాం, మ్యూచువల్ కన్సెంట్తో సిబిఐ విచారణ వేయండి అని చెప్పి హైకోర్టుకు వెళ్దాం. నేను సిద్ధంగా ఉన్నా. నువ్వు ఎప్పుడో సమయం టైం చెప్తే నేను తీసుకొచ్చిన అఫిడవిట్ ఫైల్ చేస్తా. ఇద్దరం వెళ్ళి, అయ్యా మేమిద్దరం సర్వేపల్లి నియోజకవర్గానికి శాసనసభ్యులుగా పనిచేశాం, పనిచేసినటువంటి సమయంలో ఆయన హయాంలో దోపిడీ మీద నేను విమర్శలు చేస్తుండా, నా మీద ఆయన విమర్శలు చేస్తున్నాడు, ఈ రెంటి మీద సిబిఐ విచారణ జరిపించండి అని చెప్పి చెప్పి ఎందుకంటే నా మీద సిబిఐ విచారణ జరిగింది. సిబిఐ విచారణ జరిగినప్పుడు సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చింది. అప్పటిదాకా పాపం శిక్ష కూడా ఈయనేసాడు, ఉపాహార కేసు అపాహార కేసు అని చెప్పి చెప్పి ఇన్ని నెలలు ఇన్ని సంవత్సరాలు జైలు శిక్ష ఉందని చెప్పి చెప్పి పాపం ఈయనే వేసాడు. ఈయనే పోలీసు, ఈయనే జడ్జి, ఈయనే మొత్తం అన్ని. కాబట్టి ఈరోజు నేను నీకు ఇచ్చేటువంటి ఆప్షన్ నెంబర్ వన్ ఆప్షన్, నువ్వు ఎంక్వైరీ చేయించగలవా, ప్రభుత్వం నీ చేతిలో ఉంది. లేదనుకుంటే సిబిఐ చేత సిద్ధంగా ఉన్నా, ఏదన్నా ఉంటే న్యాయస్థానంలో ఎవడన్నా పోతే నీ ముఖం మీద కొడతాడు ఎత్తుకొని పోతే. సిబిఐ విచారణకు సిద్ధంగా ఉన్నావా? దానికుంటే చెప్పు, అయ్యా నేను తినలేదు, నేను నీతిమంతుణ్ణి, సిబిఐ విచారణకు సిద్ధం. ఈ రెండు కాదంటావా? ఎందుకు దరిద్రుడా, ఆడికి వదిలేద్దాం నిన్ను, ప్రమాణం చేస్తావా? ఇదిగో నేను లేఅవుట్లో డబ్బులు తీసుకోలే, నేను మైనింగ్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోలే, నేను గూడూరులో చిలకూరులో సిలికా మైనింగ్లో అక్రమ మైనింగ్ చేయలే, నేను పోస్టులు అమ్ముకోలే, లెటర్లు ఇచ్చి ఏది మామూలుగా ఉద్యోగస్తులకు సంబంధించి డబ్బులు తీసుకోలే, ఏదైనా సరే అన్నీ కలిపి చేస్తావా? లేదులే కొన్నిట్లో తిన్నానంటే పానీ దరిద్రులు వదిలేద్దాం, ఏదన్నా ఒకటే అర తినుంటాడేమో, మిగతా ఏదైనా చేస్తావా పానీ, ఎదిగో వీటిలో తినలేదని ఏదైనా చేస్తావా? కాబట్టి నీకు సిగ్గు, శరము, లజ్జ, మానవ అభిమానం అనేటువంటి ఉంటాయి. ఏం లేనటువంటి వాడు నువ్వు, అన్నీ వదిలిపెట్టేసినటువంటి వాడు, ఒట్టు పెత్తలతో తిరిగేటువంటి వాడు. కాబట్టి అది ఏదన్నా ఉంటే నీకు నువ్వు సిబిఐ ఎంక్వైరీకి సిద్ధపడితే రా, సిబిఐ విచారణ వేద్దాం, రేపే పోదాం హైకోర్టుకి. నువ్వు సమయం చెప్పు, ఎన్ని గంటలకు వస్తావు నేను హైకోర్టుకి. అయ్యా మా ఇద్దరి మీద ఉండేటువంటి ఆరోపణల మీద సమగ్రమైనటువంటి విచారణ జరపాలా, రాష్ట్ర ప్రభుత్వం సరిగ్గా జరపదు, మనం లడ్డు విషయంలో పోయాం కదా, అట్లా హైకోర్టుకు పోదామా సుప్రీంకోర్టుకు పోదామా దేని దగ్గరికి పోదామా ఉంటే నీలాంటి అవినీతి పరుడు భయపడతాడు కానీ నీతిగా బతికేటువంటి వాడు. నువ్వు నా మీద సిబిఐ గురించి చెప్పావు, రేవు పార్టీ అన్నావు, ఎట్ట పోదావురా దరిద్రుడా, రేవు పార్టీ గురించి ఏం మాట్లాడావు ఆ రోజు, ఏం చెప్పావు? రా, ధైర్యం ఉంటే తీసుకురా, నాదేదో పాత్ర ఉందన్నావు కదా, నేను ఆ రోజు నిన్ను ఛాలెంజ్ విసిరా, మరలా ఈరోజు ఛాలెంజ్ విసురుతున్నా. నీలాగా కక్కిని కూటిక ఆలమయ్యేటువంటి వాడు భయపడతాడు తప్ప నేను భయపడతానా? నీ బ్రతుకు ఎట్లాంటిది, నువ్వు ఎట్లాంటి వాడు అనేటువంటిది అక్కడ శ్రీనివాస మహా దగ్గర ఆడవాళ్ళని అడిగితే చెప్తాడు ఈ బ్రతుకెట్టాడతారా అనేటువంటి దాన్ని. కాబట్టి నీ బ్రతుకు ఎట్లాంటిది, నువ్వు ఎట్టా బ్రతికవు అనేటువంటి దానికి నీలాంటి వాళ్ళు వంద మంది నీ తాత ముత్తాత జేజినా ఎందుకు వచ్చినా సరే నన్ను అవినీతి పరుడు అని చెప్పి చెప్పి రుజువు చేయడానికి చాలదు. కాకపోతే నీ ఆక్రోశం అంతా ఒరే నేను తింటా ఉంటే అడ్డపడుతున్నాడే కాబట్టి అడ్డపడకుండా ఉండాలంటే ఇతని మీద కూడా విమర్శలు చేయాలనేటువంటి దుర్మార్గమైనటువంటి బుద్ధి తప్ప నువ్వెన్ని చెప్పావు? నీకు సిగ్గు శరం ఉంటే ఎస్ఎన్జే డిస్టిలరీస్లో రాయల్ ప్యాలెస్లో నీకు వాటా వస్తున్నాను, రుజువు చేయి. ఈరోజు ప్రభుత్వం నీ చేతిలో ఉంది, దమ్ము ధైర్యం ఉంటే రుజువు చేయి. ఇసుకన్నావు, ఇసుకకి సంబంధించి ఒక్క రేణువు కూడా గోవర్ధన్ రెడ్డి తెలియకుండా పోతాను నేను. అది నోరా లేకపోతే డ్రైనేజీ కాలువ తెలియటంలే. మనిషి గబ్బే నోరు కంపే. అందుకే చెప్తున్నా నీకు, సోమిరెడ్డికి చెప్తున్నా, నీకు ధైర్యం ఉంటే ఒక్క ఇసుక రేణువులో నాకు సంబంధం ఉందని రుజువు చేయి చేయి. అదే నేను చెప్పా ఈరోజు సొరాయిపాళెంకి సంబంధించి ఆధారాలతో సహా పెట్టాం. నువ్వు ఏ విధంగా మైనింగ్ చేస్తున్నావో, ఏ విధంగా మనుషులు పంపించావో, ఏ విధంగా పర్మిషన్ ఇచ్చినటువంటి వాడిని దిగనేకుండా ఆపావో అన్నీ చూసాం. కాబట్టి నీ బ్రతుకెట్టాడిది అనేటువంటిది అందరికీ తెలుసు కాబట్టి, నీ బ్రతికినటువంటి బ్రతుకు, నువ్వు బ్రతకుతుండేటువంటి బ్రతుకు అందరికీ తెలుసు కాబట్టి, నీలాగా నీచమైనటువంటి అడుక్కు తినేటువంటి బ్రతుకు బహుశా నాకు తెలిసి ఈ సృష్టిలో ఎవ్వడు బతకడు. కాబట్టి నేను గతంలో అనేక సార్లు చెప్పా, అయ్యా ఈ జిల్లాలో జరిగేటువంటి విషయాల మీద చంద్రబాబు గారు ఒకసారి మీరు విచారణ జరిపిస్తే మీ శాసనసభ్యుడు ఏ విధంగా యమకొట్టుడు కొడుతున్నాడో అర్థమైపోద్ది మీకు అని చెప్పి చెప్పాం. అది ఒకనాటి కొట్టుడు కాదు, పాపం ప్రజలు భరించలేకున్నారు ఇప్పటికే ఈ దెబ్బలకు అమ్మ ఇదేంతర నాయన అని చెప్పి చెప్పి. కాబట్టి ఈ కాగితాలు ఒకటి తీసుకుని చూపించి దీని సాక్ష్యాధారం అంటే ఏముంది, దీని మీద సాక్ష్యాధారం ఏముంది, దీంట్లో నీ మొహం బండ ఏముంది, దీంట్లో చూపించా ఏముంది, దీంట్లో ఏముంది చూపించా.
నాకేం అర్థం కాలే. దీంట్లో అంతా ఆధారాలన్నీ దొరికిపోయి ఏముంది ఆధారాలు? ఏమి రాశాడు అతను పాపం? అయ్యా, జయప్రకాష్ పవర్ వెంచర్ లిమిటెడ్కి, ప్రతిమా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్కి పర్మిషన్లు ఉన్నాయి, వాళ్ళు ఇలీగల్గా చేశారు. దాంతోపాటు బచ్చల సురేష్ కుమార్ రెడ్డిని మాతో పాటు ఉండేటువంటి వాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ కాబట్టి ఆయన హస్తం ఉన్నట్టుగా లోకల్ ఎంక్వైరీలో వచ్చింది కాబట్టి వాళ్ళిద్దరితో పాటు ఆయనతో కలిపి ముగ్గురికి కలిపి షోకాజ్ నోటీస్ ఇస్తున్నాం అన్నాడు. కాంట్రాక్టర్స్ ఎవరు, వాళ్ళ దగ్గర ఉండేది ఏంది, నీ విధి విధానాలు ఏంది, దాని ప్రకారం నువ్వు ఏ విధంగా రికార్డ్ చేసావు, ఏ విధంగా కనుక్కున్నావు, ఏ రోజు ఎంత అక్రమంగా తరలించారనేటువంటి రికార్డు ఏం లేకుండా ఏదో ఒక రెండు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందలు ఉంది, దానికి పెనాల్టీ వేసేసామంటే ఆమె నేను తీసుకొచ్చి చూసావా యాభై నాలుగు కోట్ల రూపాయలు దోసేశారని చెప్పి బుద్ధుండాలి నీకు మాట్లాడేదానికి, సిగ్గుమాలినోడా. ఏ ఆ కాగితాల నేను అనుకున్నాడు అమ్మప్పుడు ఎంత ఆధారాలు గీధారాలు సేకరించాడంటే నా మీద వ్యతిరేకంగా ఎంత బలమైనటువంటి ఆధారాలు సేకరించాడంటే చూస్తే ఎవడు నీ నోట్లో వస్తాడు కదరా, నోట్లో కూట్లో రొంట్లో వస్తాడు కదరా నాయన ఈ కాగితాలు చూస్తే సిగ్గుమాలినోడా, ఈ కాగితాలు తెచ్చిపోయి మాట్లాడను అని చెప్పి చెప్పి అనిపించింది. కాబట్టి నేను మరలా మరలా నీకు చెప్పేది ఏంటంటే కాటి సీన్ వద్దు, కాటి సీన్లోకి వెళ్ళిపోయావు, హరిశ్చంద్రుడు కాటి సీన్లో ఉండవు, చివరిగా అంతిమ దిశ నీకు రాజకీయాల్లో నీకు సిగ్గు శరము ఉంటే సిబిఐ విచారణ నువ్వు సిద్ధమన్నా, లేదు ఏదైనా ఇండిపెండెంట్ ఎంక్వైరీ చేత విచారణకు సిద్ధమన్నా, నేను రెడీగా ఉన్నా, నువ్వు రెడీగా ఉంటే బయలుదేర్రా, పోయి మనం కోర్టు ద్వారా సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేద్దామా, రిటైర్డ్ జడ్జి చేత విచారణ చేద్దామా, ఏ విచారణకైనా సిద్ధంగా ఉన్నా నా సవాలును నువ్వు స్వీకరిస్తావని చెప్పి చెప్పి నేను ఆశిస్తూ ఉన్నా.